Welcome to YRTV. నేనండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గ్రామ సభలు అనే ఒక రచ్చం తెర మీదకి తీసుకొచ్చింది. ఎందుకు గ్రామ సభలను తెర మీదకి తీసుకొచ్చింది? ఈ గ్రామ సభల వల్ల తెలంగాణ ప్రాంత పల్లెలకు లాభం ఏంటి? అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మైండ్ గేమ్ ఆడడంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కీలకంగా ఉంటుంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు అంటే ఆ మైండ్ గేమ్ ఏ విధంగా వాడుతుంది, ఎలా ఆడుతుంది అనేది కూడా మీకు సాక్ష్యాలతో సహా చూపెడతా. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా చూడండి. ఇప్పుడు రానున్నవి సర్పంచ్ ఎన్నికలు. ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే 365 రోజులు కంప్లీట్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. సో 365 రోజులలో పూర్తి స్థాయిలో కూడా భయంకరమైన వ్యతిరేకత, ఇది మామూలు వ్యతిరేకత కాదు, భయంకరమైన వ్యతిరేకతను పూర్తి స్థాయిలో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకతను మూటగట్టుకున్నది. సో ఇలాంటి పరిస్థితులలో గ్రామాలలో పూర్తిగా ప్రజలను తమ ఆధీనంలోకి తెచ్చుకోవాలన్నా, బందీలుగా చేసుకోవాలన్నా, బానిసలుగా చేసుకోవాలన్నా కాంగ్రెస్ పార్టీ వ్యూహం అంటూ ఒకటి ఉంటుంది. దాంట్లో భాగంగానే టాపిక్ డైవర్షన్లో రేవంత్ రెడ్డి దిట్ట అనేది మీ అందరికీ కూడా తెలుసు. సో అలాంటి టాపిక్ డైవర్షన్ ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతుంది. ఇది యావత్తు తెలంగాణ సమాజం కూడా గుర్తించాలి. ఎందుకంటే టాపిక్ డైవర్షన్ ఏంది, అసలు నిజంగా గ్రామ సభలకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యూహం ఏంది, నిజంగా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలకు ఈ గ్రామ సభలకు లబ్ధిదారులకు సంబంధం ఏంటి అంటూ కూడా మీరు ఆరాధీయచ్చు. సరే, నేను చెప్తా. ఇక్కడ ఒక గ్రామాన్ని తీసుకుంటా. ఏ అనే గ్రామమా బి అనే సంబంధించి కంటే గ్రామాల ఏదైనా ఒక ఉదాహరణకు సంబంధించి ఒక గ్రామాన్ని తీసుకుంటా. ఆ గ్రామం పేరే తార్నాక. మీకు ఉదాహరణ చెప్తున్నా. దీంట్లో దాదాపుగా ఒక 500 మంది జనాభా ఉన్నారనుకోర్రి. జనాభాకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆలోచించుర్రి. ఈ 500 జనాభాలలో పూర్తి స్థాయిలో కూడా 300 మంది కడు పేదలు. మీ అందరికీ కూడా చెప్తున్నా. ఇందులో ఏంటంటే రేషన్ కార్డు కూడా కనీసం తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, చేయడానికి పని, కట్టడానికి బట్ట లేని కడు మధ్యతరగతి పేద కుటుంబాలకు సంబంధించి 300 కుటుంబాలు. సో దీంట్లో ఏంటి అంటే మొత్తం ఈ 500 జనాభాకు సంబంధించి కూడా మీరైతే చూస్తున్నారు కదా, ఈ 500 జనాభా ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో కూడా ఈ 500 జనాభాకు సంబంధించి పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూడుర్రి. ఇక్కడ 500 జనాభా, ఇది మొత్తం 500 జనాభా ఊరి ప్రజలకు సంబంధించి 500 మంది ఉన్నారు. దాంట్లో పేదవాళ్ళు 300 మంది ఉన్నారు. ఇక మిగిలిన ఒక 100 మంది మధ్యతరగతి కుటుంబాలు, ఇక మరో 100 మంది ధనికులు అని వేసుకుందాం, అంటే ఆర్థికంగా ఉన్నవాళ్ళు. దాంతో పాటుగా ఈ 500 జనాభాకు సంబంధించి ఏం జరుగుతుంది, అసలు ఒక్కొక్క గ్రామం మీద కుట్రలు ఎట్లా చేస్తున్నారు అంటే, తార్నాక అనే గ్రామం మీద పూర్తి స్థాయిలో 500 జనాభా, మొత్తం జనాభా ఇది. ఈ గ్రామంలో మొత్తం జనాభా అనుకుంటే ఉదాహరణగా చెప్తున్నా, పూర్తి స్థాయిలో కూడా ఈ 500 జనాభాలో 300 మంది పేద ప్రజలు ఉన్నారు. దాంట్లో 100 మంది మధ్యతరగతి, అంటే ఆర్థికంగా ఏదో ఉద్యోగాలు చేస్తూ లేకపోతే ఇతరత్ర ఆదాయం మీద బతుకుతున్న కుటుంబాలు, దాంతోపాటు 100 కుటుంబాలు ఆర్థికంగా ఉన్న కుటుంబాలు. ఇక్కడ లాజిక్ ఏంటి అంటే ఇక్కడ 3-4 పార్టీలు ఉన్నాయి. ఒకటి గుర్తుపెట్టుకోరి, ఒకటి కాంగ్రెస్ పార్టీ ఉన్నది, 2 బీఆర్ఎస్ పార్టీ, మూడోది బీజేపీ, దాంతోపాటు నాలుగోది కమ్యూనిస్టు పార్టీలు కావచ్చు, ఇది సిపిఐ సిపిఎం కావచ్చు, లేకపోతే ఇతరత్ర పార్టీలుగా. మొత్తానికి ఇన్ని పార్టీలు ఈ గ్రామంలో ఖచ్చితంగా ఉంటాయి. ఏ గ్రామానికి వెళ్ళినా ప్రతి వాడకో లేకపోతే ఏదో ఒక వాడకో లేకపోతే ఊరి మధ్యలో ఖచ్చితంగా కూడా అన్ని పార్టీలను కలగలిపేలా ఊర్లో ప్రతి ఊళ్ళో కూడా గ్రామీణ ప్రాంతాలలో ఖచ్చితంగా కూడా పార్టీలు ఉంటాయి. అయితే ఈ పార్టీలకు సంబంధించి జరిగిన విషయం ఏంటి అంటే ఇక్కడ ఈ 300 పేదలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వీళ్ళకి ఏం కావాలి అంటే రేషన్ కార్డు కావాలి. ఈ రేషన్ కార్డు కావాలంటే ఏం చేయాలి? పూర్తిగా ఈ 300 మంది 300 కుటుంబాలకు పేదలు వీళ్ళకు రేషన్ కార్డు కావాలి. ఇక ఈ మొత్తం 500 జనాభాలో మనం విభజించుకుంటూ పోదాం. దీంట్లో పూర్తి స్థాయిలో ఒక 300 మంది బీఆర్ఎస్ పార్టీకి అనుకోర్రి, ఒక 50 మంది మరో 50 మంది ఇటు బీజేపీ అనుకోర్రి, దాంతోపాటు ఇటు కమ్యూనిస్ట్ పార్టీలు అనుకోర్రి. సో ఇక్కడ ఎంత అంటే 400 మంది అయిపోయారు. ఇక ఇంకో 100 ఇంకో 50 మంది ఇతర పార్టీలు అనుకోర్రి, 50 మంది కాంగ్రెస్ అనుకోర్రి. పూర్తి స్థాయిలో చెప్తున్నా అత్యధికంగా ఎందుకంటే 10 సంవత్సరాల పూర్తిగా ఏంది అంటే అధికారంలో ఉంది బీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఆ పూర్తిగా అంటే వ్యతిరేకత ముఖ్యమంత్రి మీద రాలే కానీ స్థానికంగా చిన్న చిన్న పొరపాట్ల వల్ల రావడంతో పూర్తి స్థాయిలో ఇబ్బందులు పడి ప్రభుత్వం కోల్పోయింది. అది 1.05% మాత్రం ఓటు శాతంతోనే ఓడిపోయింది. సో పూర్తి స్థాయిలో ఇక్కడ ఏమైపోయింది అంటే ఈ 300 మందిని మ్యానిపులేట్ చేయాలి. ఈ 300 మందిలో 150 కుటుంబాలు కడుపేదరికానికి సంబంధించి ఇప్పుడు వీళ్లకు రేషన్ కార్డు రావాలి. రేషన్ కార్డు రావాలంటే ముఖ్యమంత్రి ఏం చేయాలి? మరి ముఖ్యమంత్రి ఏం చేస్తే బాగుంటుంది అంటే వీళ్ళందరినీ కూడా మ్యానిపులేట్ చేయాలి. ఈ 500 మందికి 500 మందిని మ్యానిపులేట్ చేయాలి. ఎట్లా మ్యానిపులేట్ చేయాలి అంటే ఇప్పుడు ఈ 300 కుటుంబాలు ఉన్నాయి కదా, మొత్తం 500 300 కుటుంబాలు ఉన్నాయి. ఇంకో 200 కుటుంబాలు అంటే వీళ్ళకు రేషన్ కార్డు అవసరం లేదనుకోండి. అంటే రేషన్ కార్డు అవసరం లేదు మీన్స్ అంటే వాళ్ళు ఆర్థికంగా ఉన్నారు, వాళ్ళే ఇక మాకు రేషన్ కార్డు పర్వాలేదు అని వాళ్ళే ఒప్పుకున్నారు. అండ్ ఇందులో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, యాక్టర్లు ఉన్నారు, భూస్వాములు ఉన్నారు, అందరూ ఉన్నారు అనుకోరు. సో పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక 200 మంది వేలు, సారీ ఇక్కడ 200 మంది వేరు. సో ఇక్కడ 200 కుటుంబాలు ఉన్నాయి అనుకోరా. మొత్తం జనాభా ఇక్కడ 300, సారీ ఇక్కడ 300కు సంబంధించి ఈ పేద కుటుంబాల మీద ఓటు బ్యాంకును రాబట్టుకోవాలి. మొత్తం 500 జనాభా ఉన్నది కదా, ఈ 500 జనాభాలో ఇలా 300 కుటుంబాలు పేద కుటుంబాలు, మధ్యతరగతి 100, ధనికులు 100. ఈ 200 కుటుంబాలకు సంబంధించి రేషన్ కార్డు అవసరం లేదని వీళ్ళే బాహటంగా చెప్పారు అనుకోరాంది, వాళ్ళే రిక్వెస్ట్ చేసుకున్నారు ఏదో అనుకున్నారు. ఇంకా 300 కుటుంబాలకు రావాలి. అయితే 300 కుటుంబాలు కూడా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న కుటుంబాలు ఇవన్నీ, ఈ 300 కుటుంబాలు. సో ఇప్పుడు ఏం చేయాలి? ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కావాలనే, రేషన్ కార్డు కావాలనే, 2500 కావాలనే, స్కూటీ కావాలనే. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే గ్రామాలలో లీస్ట్ అనేది ఒకటి రెడీ అవుతాను. మీకు ఇవాళ రాకేష్ రెడ్డి, రాజేష్ రెడ్డి ఆయన చెప్పిండు, మీ అందరికి గుర్తుండాలి. ఈ లీస్ట్ రెడీ అవుతాను. ఈ లీస్ట్ ఏంది అంటే ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయి ఉంటారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అభిమానిగా ఉంటారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేరుతారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీతో ఉంటారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారో వాళ్ళే పూర్తి స్థాయిలో కూడా అన్ని రకాలుగా వస్తాయనే ఒక మ్యానిపులేట్ చేసేందుకు పూర్తిగా కూడా ప్రభుత్వం చేసే ఒక కుట్ర ఇది. మైండ్ గేమ్ ఆడుతున్నది అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ మైండ్ గేమ్ ఎందుకు ఆడుతున్నది అంటే ఈ 300 500 జనాభా కలిగిన ఈ తార్నాకలో ఉదాహరణకు చెప్తున్నా, 500 మందిలో 300కు సంబంధించి పేద కుటుంబాలు ఉంటే ఇంకా 200 అంటే మధ్య ధనికులకు సంబంధించి ఆర్థికంగా ఉన్నారు, వీళ్ళకు రేషన్ కార్డు అవసరం లేదని వీళ్ళే ప్రభుత్వాన్ని మొరబెట్టుకున్నారు. ఇక 300 మందికి మాత్రమే కావాలి. ఈ 300 కుటుంబాలకు సంబంధించి ఏం చేసిల్లంటే వీళ్ళు అత్యధికంగా బీఆర్ఎస్ లేకపోతే బీజేపీ లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీలో అనుకోరు ఓటు బ్యాంక్ రూపంలో. సో వీళ్ళని ఎట్లాగైనా వాళ్ళ ట్రాప్లో వేయాలంటే మన ఎమ్మెల్యేలు ఎట్లా మాట్లాడుతున్నారు మీ అందరికీ తెలుసు కదా. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నేను ఎవరికి కలెక్టర్ గారికి చెప్పినా, డిప్యూటీ కలెక్టర్ గారికి చెప్పినా, ఏపీడీఓకు చెప్పినా, అందరికీ చెప్పినా పూర్తి స్థాయిలో కూడా ఎట్టి పరిస్థితుల్లోనైనా కూడా కాంగ్రెస్ కార్యకర్తలు అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఊరు పెద్ద మనుషులు, ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే లిస్టు ఫైనల్ చేస్తారో ఆ లిస్టు ప్రకారమే గ్రామంలో లబ్ధిదారుల ఎంపిక చేయాలి. కాదు కూడదని లిస్టు కనుక బయట పెడితే అధికారులు ఆ గ్రామంలో ఒక్క రేషన్ కార్డు, ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా రానివ్వము అంటూ హుకుం జారీ చేసిళ్ళు. సో రేవంత్ రెడ్డికి దీనికి మ్యాటర్ ఏంటంటే రేవంత్ రెడ్డి అనేటైనే ఈ తార్నాక అనుకోరాదు, ఈడ ముఖ్యమంత్రి అనుకోరు. ఇప్పుడు ఈ గ్రామాలన్నింటినీ కూడా చెరబట్టాలి కదా. ఎందుకు అంటే వచ్చేటి స్థానిక సంస్థలే ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరినీ తన ట్రాప్లో వేయాలంటే ఒకటి భయపెట్టడం, రెండు ప్రేమతో సంపాదించుకోవడం అనేది ఈ భారత ప్రజాస్వామ్యంలో ఉంటుంది. ఇక్కడ ఏం చేస్తారు, ప్రేమతో వచ్చే సీన్ అంత లేదు. ఎందుకంటే వీళ్ళు 100 రోజులలో 6 గ్యారంటీలు, 13 అంశాలు, దాంతోపాటు రుణమాఫీ, రకరకాలుగా హామీలు ఇచ్చిళ్ళు, అవన్నీ బూటకం అని తెలిపోయింది. ఇక వీళ్ళ వల్ల కాదురా నాయన అనేది కూడా క్లారిటీ అయిపోయింది. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో వీళ్ళని భయపెట్టాలి. ఎందుకంటే మీరు పూర్తి స్థాయిలో ఆ పార్టీలతోనూ అంటగాగిన, విపక్ష పార్టీలతోనూ ఉన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు సంక్షేమ పథకాలు రావు అనే రకంగా బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు. దాన్నే గ్రామ సభ అంటారు. గ్రామ సభ అంటే ప్రజల యొక్క పూర్తి స్థాయిలో ఈ గ్రామంలో 500 ఉంటే 500కు సంబంధించి 300 మంది పేదలకు ఇవ్వాల్సిన దీంట్లో కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు ఉన్నారు అంటే దాదాపుగా 20 మంది ఉన్నారు అనుకోరారు. 300 అప్లికేషన్లు పోతే 20 మంది లీస్టే వస్తుంది, మిగతా వారికి రాదు. ఇగో ఇది కాంగ్రెస్ ఆడుతున్న కపట రాజకీయాలు. ఈ విషయాన్ని నేను బట్టబయలు చేసిన, నేను చెప్తున్నా కదా, ప్రతి ఒక్కరికి చెప్తున్నా. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇలాంటిది వాస్తవమా కాదా అనేది కూడా మీరు కూడా నాతో మాట్లాడచ్చు. ఎందుకంటే ఇగో ఇక్కడ ఒక ఫోన్ నెంబర్ పెడుతున్నా, 9908572666. మీరు ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు, మీ అభిప్రాయాన్ని చెప్పొచ్చు. అసలు గ్రామ సభలలో ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు, దాంతోపాటు జరుగుతున్న పరిణామాలు ఏంటి, అసలు ప్రభుత్వం ఏమంటున్నది, నేను చెప్పిన సంఘటన వాస్తవమా కాదా. ఎందుకంటే గ్రామాలకు సంబంధించి చాలా మంది ఫోన్ చేస్తూ ఉండే. సో ఇది వాస్తవమైన విషయం కాబట్టి నేనేమంటున్నానంటే మీరు ఈ నెంబర్కి కాల్ చేసి మీ అభిప్రాయాన్ని మీరే చెప్పుర్రు. ఎందుకంటే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఈ ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, ఎనుముల రేవంత్ రెడ్డికి ఈ విషయాలన్నీ తెలవాలంటే మనల్ని ఏంది అంటే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాడు అన్నట్టు. సో పూర్తిగా నేనేమంటున్నా అంటే ఎనుముల రేవంత్ రెడ్డికి సంబంధించి ఎట్టి పరిస్థితులలో వాస్తవాలు తెలవాలంటే మీరే మీ మాటలలో చెప్పురు. ఎందుకంటే 9908572666 అనే నెంబర్కి కాల్ చేసి మీ అభిప్రాయాలు చెప్పురు. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ వాస్తవమైన ధోరణి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఎంత దారుణంగా తయారైందంటే ప్రభుత్వానికి సంబంధించి అడ్డగోలుగా ఎట్లా అంటే ఆ ఎట్టి పరిస్థితులలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైనా చేయాలి, ఏమైనా చేయాలి, ప్రజలను మాత్రం భయభ్రాంతులకు గురి చేయాలి. కాంగ్రెస్ గ్రామీణ స్థాయిలలో సర్పంచ్ ఎన్నికల కోసం ఆడుతున్నదే ఈ గ్రామ సభలు. నిజంగా కూడా ప్రజల మీద చిత్తశుద్ధి ఉండి ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రజలను ఎక్కడికక్కడ కూడా వాళ్ళందరినీ కూడా తమ స్వీయ రక్షణలోకి తీసుకోవాలనుకున్నా, ప్రజలకు న్యాయం చేయాలనుకుంటే ఇలాంటి ఏవి కూడా కండిషన్ సప్లై ఉండవు. కానీ ఈరోజు ఈ కండిషన్లు ఎందుకు వస్తున్నాయి, ఈ కథ ఏంది, ఈ లక్షణం ఏంది అంటే అసలు విషయం ఇది ఏంది అంటే గ్రామీణ ప్రాంతంలో తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పెట్టడం కాకుండా గ్రామీణ ప్రాంతాలలో అనేక రకాలుగా భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ సామాన్య మధ్యతరగతి పేదలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇబ్బందులు పెట్టడంతో పాటు ఇక్కడ అనేక రకాలుగా కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ నిత్యకృత్యం అయిపోయింది, సమస్యల వలయంలో తెలంగాణ అయిపోయింది. కానీ సమస్యలను పరిష్కరించడంలో మాత్రం ఎవరూ లేకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈ రోజు గ్రామాల వ్యాప్తంగా కూడా కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించే లీస్ట్ ఇస్తాం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఇస్తామని ఓ ఎమ్మెల్యే బాహాటంగానే చెప్పిండు. మరి ఆ ఎమ్మెల్యే ఇక చెప్పిన ముచ్చట్లు ఒకసారి మీకు వినబెడతా. ఎమ్మెల్యే ఏం మాట్లాడిండు, ఏం కథ, ఎమ్మెల్యేకి సంబంధించి ఏం చెప్పిండు అనేది ఒకసారి వినరు. ఈయన పేరేం పేరో చెప్పిర్రా, రాజేష్ రెడ్డి అట. ఈయన ఏం మాట్లాడిర్రో ఒకసారి మీరు ఎనూరు, తెలంగాణ ప్రాంత బిడ్డలను మీరే ఎనూరు.
చెప్తారు. వాళ్ళు వచ్చి మీ ఊరికి ఇల్లు వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి, రైతు కూలీలకు ఇవి వస్తున్నాయి, అవి వస్తున్నాయి అని చెప్తారు, అంతవరకే. కానీ మీరు గట్టిగా ఉండి ఏదైతే లిస్టు వాళ్ళ నుంచి వచ్చిందో అది అనౌన్స్ చేయించకండి. ఎందుకంటే నేను అన్ని వదిలిపెట్టి ఈరోజు నా సుఖాంతమైన జీవితాన్ని వదిలిపెట్టి ఈరోజు ఇక్కడ నిలబడి మీ 24 గంటలు మీ సేవలో ఉన్నా. మీకు ఎటువంటి సమస్యలున్నా తీర్చడానికి ఉన్నా. రేపు పొద్దున రేషన్ కార్డులైనా సరే, ఇండ్లైనా సరే, ఆ గ్రామ కార్యకర్తలు, ఆ గ్రామ పెద్దలు కలిసి కూర్చొని డిసైడ్ చేసిన వాళ్ళకే లిస్ట్ ఇప్పిస్తాం. లేకపోతే ఒకరు కూడా రేషన్ కార్డు రాదు, ఒకరు కూడా రేషన్ కార్డు రాదు, ఒకరు కూడా ఇల్లు కావు. మనం చెప్పే వరకు నేను చెప్పిన.
ఇగో ఈ ఎమ్మెల్యే అనేటైనా ఈయన చెప్పేదాకా ఒక్కరికి కూడా రేషన్ కార్డు రాదట, ఒక్కరికి కూడా రాదట. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇగో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే చెప్తున్నాడు. ఇప్పుడు మరి దీన్ని ఎట్లా చూద్దాము అనేది కూడా మీ అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేయరు. హలో నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
చనా నా పేరు చెన్నయ్యనా,
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మనది కొడంగల్ కాన్స్టిట్యూషన్ అన్న. ఇక్కడ
చెప్పన్నా.
అయితే ఇక్కడ మన సీఎం పని కిందని బోర్లు లేకున్నా ట్రాన్స్ఫార్మర్లు ఇస్తున్నాను. నేను 4 నీళ్ళు కట్టి తెచ్చుకున్నా.
ఓకే.
అయితే నేను మొన్న ఏ వచ్చి మా దానికి వేరే ఆయన, మా చేను పక్కల ఆయన, మా పాలైన అవుతాడు ఆయన, ఆయనకు ఫ్రీగా ట్రాన్స్ఫారం 2 ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చిండ్రు. డీడీలు ఏం లేవు, నేను 4 నీళ్ళు కట్టి తెచ్చిన. అయితే నన్ను బెదిరిస్తున్నారు అంటే నా దానికి కట్టడానికి లైన్ నేను వేరే తోనికి వెళ్ళి డీల్ 4 నీళ్ళు కట్టి తెచ్చుకున్నా. అయితే ఏ బెదిరిస్తున్నాడు మీ మా ఊళ్ళో లైన్ ఒక ఆయన, అదే కాంటాక్ట్ ఆయనకు, ఆయన ఏమంటాడు, తిరుపతి రెడ్డి సార్ చెప్పిన అంటాడు.
ఎందుకు?
నేనేమంటున్నా, తిరుపతి రెడ్డి సార్ ఎవడు సీఎం అయితే ఏంది, మాకు ఎవడైతే ఏంది, మేము 4 లీటర్లు కట్టి తెచ్చిన వన్ ఎన్నో చూపి అని చెప్పి నేను ఏని లేదా పాప నువ్వు కూడా రాజకీయం చేసిన అంటే, రాజకీయం నేను ఏం చేసిన, నాకు ఎవరితో రాజకీయం లేదు. మేము టీఆర్ఎస్ కొంటే మన అప్పుడు,
ఓకే.
ఇప్పుడైనా టీఆర్ఎస్ మనతో పట్టించుకోవట్లేరు, ఊళ్ళో పట్టించుకోవట్లేరు. వాళ్ళు ఏమో నిన్న కాంగ్రెస్ కార్యకర్తలు అంతా ఒక 20 మందిని వేసుకొని వచ్చిండు అదే కాంట్రాక్టర్. ఆయన తిరుపతి రెడ్డి సార్ చెప్పిండు అది అని మాట్లాడుతున్నాడు మా ఊరు ఆయన కాంట్రాక్టరు. ఇట్లా నడుస్తున్నా ఒక మాకు కొద్దిగా సహకరిస్తే బాగుండే ఇక్కడ.
ఓకే, మీ గ్రామం ఏ గ్రామం అండి?
భక్తిమల్ల విలేజ్, గున్మాల్ మండల్.
ఒక్క నిమిషం. బత్తిమల్ల విలేజ్,
భక్తిమల్ల విలేజ్, గున్మాల్ మండల్,
గున్మాల్ మండల్.
నారాయణపేట జిల్లా. ఆయన చాలా ఇది చేస్తున్నాను, నన్ను ఎవడేం పీకాడు అది అని పూర ఊళ్ళో
మీ నియోజకవర్గం అంటే కొడంగల్ కిందకే వస్తుంది కదా ఇది?
కొడంగల్ కిందకి వస్తాను.
ఓకే రైట్, thank you అండి.
ఆయన ఏమంటాడు అన్న అంటే, ఏం బీకారు నన్ను మొత్తం చూపిస్తావు, ఎవరన్నా పంపిస్తే
బూతులు వద్దు, బూతులు నేనేమంటున్నా భయ్యా అంటే మీ సమస్యను క్లారిటీగా చెప్పండి, కానీ పదాలు మనం బూతులు లేకుండా మాట్లాడాలి.
అదే అన్న, ఇప్పుడు ఏమి ఇది చేయరు నన్ను, ఎవరు ఏం చేయరు అని ఇది చేస్తున్నాడు. ఆ తాంబాలు అయితే ఇష్టం వచ్చిన ఊర్లో మొత్తం మా ఊర్లో మొత్తం తంబాలే ఉన్నాయి అన్న. ఇష్టం వచ్చినా ట్రాన్స్ఫర్లు వేస్తున్నాడు పూరా. ఇప్పటికి 100 ట్రాన్స్ఫర్ దింపిండు ఊర్లో. ఆయన ఇంతకు ముందు ఉంటేనేమో అక్కడ నరేంద్ర రెడ్డి సార్ అనుకోండి, ఇప్పుడు మరీ ఎక్కువ పూరా ఇష్టం వచ్చిన ఇది చేస్తున్నాడు. మొత్తం తంబాలు ట్రాన్స్ఫర్లు ఊరు మొత్తం చూస్తే, వీడియో చూస్తే కూడా మొత్తం కనిపిస్తుంది మీకు ఏందనేది ఊర్లో.
ఎందుకు మరి మీ ఊళ్ళో కరెంట్ లేదా? కరెంట్ సప్లై ప్రాబ్లం ఉండేనా?
కరెంటు ఫుల్ కరెంట్ ఇప్పుడు ఇప్పటికీ మస్తు ట్రాన్స్ఫర్లు వేసుకున్నారు. ఇంతకు ముందు కూడా 11 స్తంభాలు ఒకటి 4 డీలు కడితే వచ్చినాయి, మస్తు ట్రాన్స్ఫర్లు వేసినాం. ఇంతకు ముందు కూడా మస్తున్నాయి. ఈయన కాంటాక్ట్ తీసుకొని ఇప్పుడు ఇష్టం వచ్చిన వాడుకుంటున్నాడు అంతే. ఆయన సంపాదించుకుంటున్నాడు. సంపాదించుకొని మమ్మల్ని ఊర్లో మేము ఇక్కడ వాళ్ళ ఆయన సపోర్ట్ చేయని వాళ్ళ కాంగ్రెస్ సపోర్ట్ చేయాలని మొత్తమే తొక్కి పడేస్తున్నాడు.
ఓకే.
కరెంట్ కూడా వీక్ వస్తుంది మాకు ఇప్పుడు. ఇంకా ట్రాన్స్ఫర్ ఎన్నిగానే మీకు ఇస్తుంటే మాకు సీఎం పని కింద వచ్చినాయి. ఒక బోర్ లేని దాన్ని కూడా ట్రాన్స్ఫారం వేసిండు. మీకు చూపిస్తాం, మీరు ఒకవేళ ఎవరన్నా పంపిస్తామంటే చూపిస్తాం మీకు ప్రూఫ్గా.
వీడియో తీసి నెంబరు పంపిర్రు.
సార్
వీడియో తీసి నెంబర్కి పంపి అన్న.
ఇదే నెంబర్ కానా?
పంపించేసి.
మొత్తం మీకు ఎన్ని ట్రాన్స్ఫర్లు వేసిండ్రు, ఏం మోటార్ లేని కలెక్షన్ చేయకుండా ఇప్పటికీ ఇంకా వస్తూనే ఉన్నాయి ఊళ్ళకు.
సరే అన్న, ఈ నెంబర్కి కాల్ చేయరు. ఇప్పుడు గ్రామ సభలు ఎట్లా నడుస్తున్నాయి మరి మీ కాడ?
గ్రామ సభలు ఈ రోజు వాళ్ళే కార్యకర్తలు మొత్తం వాళ్ళే ఉన్నారు అన్న. మన ఇప్పుడు వేరే ఎవరు ఊరోళ్ళు ఎవరు లేరు, వాళ్ళ పార్టీ వైపుకి వెళ్ళి వాళ్ళే పెట్టుకున్నారు అంతే.
అదేంది, ఇప్పుడు గ్రామ సభ అంటే అందరూ ఉండాలి కదా.
వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా సార్ వాళ్ళు ఇప్పుడు ఏఓ కానీ సెక్రటరీ కానీ మొత్తం వాళ్ళకే సరిపోతుంది, వాళ్ళే పెడుతున్నారు. ఒక వాట్సాప్ లో మొత్తం పెట్టి ఇట్లా పెట్టి వాళ్ళే ఊరుకున్నారు. వాళ్ళ ఫోటోలు కూడా పంపిస్తారు, వాళ్ళు మొత్తం వాళ్ళే ఉన్నారు. ఫీల్డ్ అసిస్టెంట్, సెక్రటరీ మొత్తం కాంగ్రెస్ వల్లనే అయింది అది.
అదేంది, గ్రామ సభ అంటే అందరు ఉండాలి కదా, అన్ని వర్గాలు ఉండాలి కదా, పేద మధ్యతరగతి అన్ని ఊరంతా ఉండాలి కదా.
ఎవరిని వస్తలేరు. ఈ రోజు పెట్టినరు, ఫోటో పెట్టి నాకు వాట్సాప్ లో వచ్చింది అది. మొత్తం వాళ్ళ కార్యకర్తలు వాళ్ళే ఉన్నారు ఇక్కడ. ఎవరిని పిలుచుకపోయలేరు. ఎవరు వాళ్ళు 20 మంది ఊకున్నారు, 20 మంది మొత్తం వాళ్ళే ఉన్నారు
ఓకే, ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కూర్చుంటున్నారు ఆడ.
ఇక్కడ మొత్తం. అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే వస్తుంటున్నారు.
ఓకే, thank you అండి.
ఇంకా జర నాకు ఎవరివన్నా నెంబర్లు కావాలన్నా మన సార్ మన వీడియో కానీ ఇట్లా.
మేము పంపిస్తాం, ఈ నెంబర్కి పంపిస్తాం.
సరే ఓకే అన్న.
చూసిర్రు కదా, ఓ గది ముచ్చట. గ్రామాలలో జరిగే అసలు ముచ్చట అది. నేను చెప్తున్నా కదా, ఒక గేమ్ ఆడుతున్నారు రేవంత్ రెడ్డి, మామూలు గేమ్ కాదు ఇది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామాలలో ఉండే ప్రజలను బానిసలు చేసుకోవడానికి ఆయన చేసే కుట్ర ఇది. మీకు సంక్షేమ పథకాలు కావాలన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటేరి లిస్టులో మీ పేరు ఉంటుంది. మీకు సంక్షేమ పథకాల వద్ద మీరు ఓటేయకున్నా పర్లే, మీకైతే ఏమి ఇయ్యం. ఇది తెలంగాణలో ప్రస్తుతం ట్రెండ్ అండి. నేను చెప్తున్నా కదా, ఇక్కడ ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయితే మాత్రమే సంక్షేమ పథకాలు వస్తాయి తప్ప కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాలేదు అనుకోర్రి, ఇక ఇలా రకాల రకాలుగా కూడా వేధింపులకు గురి చేసే ప్రయత్నం చేస్తారు. ప్రస్తుతం తెలంగాణలో కొనసాగుతున్న ఒక ట్రెండ్, దీన్ని ఎట్లా చెప్పాలి అంటే మన భాషలో మనం మాట్లాడుకుంటే అంటే ఏంది అంటే రాజరికపు వ్యవస్థ, అంటే రాజుల కాలం నాటి బానిసల వ్యవస్థ అంటారు చూడు, అలాంటి వ్యవస్థను మళ్ళీ పునరావృతం చేసే ప్రయత్నం చేస్తాడు రేవంత్ రెడ్డి. నేను అందుకే చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన విషయం, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో అవి గ్రామ సభలు కాదండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సభ అని పెడితే సరిపోతుంది అని చాలామంది ఎవరు ప్రజలందరూ కూడా అంటున్నారు. చాలా గ్రామాల నుంచి కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇలా పొద్దున్న నుండి కూడా గదే పంచాయతీ, అందుకే పబ్లిక్ హాల్ పెట్టే ప్రయత్నం చేసిన. ఇది ఈ రోజుతో పాటు రోజు ఉంటుంది రెగ్యులర్గా, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు చోట్ల మూడు సందర్భాలలో కూడా ఉంటుంది. ఖచ్చితంగా నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఈ నెంబర్కు కాల్ చేయరు. కాల్ చేసి అసలు నిజంగా కూడా గ్రామ సభలు నడుస్తున్నాయా, అది కాంగ్రెస్ పార్టీ గ్రామ సభ నడుస్తుందా, నిజంగా అక్కడ అన్ని వర్గాలకు న్యాయం జరిగే విధంగా నడుస్తుందా, లేకపోతే లేదా, ఏంటిది అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా ఒక ప్రధానమైన ఎపిసోడే కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎమ్మెల్యేలు బెదిరించుడు, లేకపోతే ఇంకెవరో ఇంకెవరో బెదిరించే ప్రయత్నం, రకరకాలుగా బెదిరింపులకు పాల్పడుతున్నారు తప్ప మరే రకమైన అంశం కూడా ఇక్కడ కనబడతలేదు. ఎందుకు నేను ఈ విషయం నేను చెప్తున్నానంటే మీరు ఎటువైపు అన్నా చూడండి అన్న, ఏ దిక్కైనా చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా సమస్యల వలయం ఎట్లా ఉన్నది, సమస్యలకు సంబంధించి ఎట్లుంటున్నాయి, పరిస్థితులు ఎట్లున్నాయి అనేది కూడా మనందరం కూడా ఆలోచించుకోవాలి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే గ్రామ సభలు కావవి, గ్రామాల సంబంధించిన ప్రజలను బెదిరించే సభలుగా మారిపోతున్నాయి. అంటే పూర్తిగా కూడా మాకు సంక్షేమ పథకాలు వస్తలేవు, రకరకాలుగా వస్తలేవు అని చెప్పే వాయిస్ ఉన్నదనుకో, వాళ్ళు లీస్ట్ అవుట్ చేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా కూడా జరిగే ప్రతి పరిణామానికి సంబంధించి మీరు కూడా ఇక్కడ నాతో మాట్లాడే ప్రయత్నం చేయరి. 9908572666 అనే నెంబర్కి కాల్ చేయండి. వాస్తవాలను పూర్తిగా కూడా తెలుసుకోరి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలలో ఎక్కడికక్కడ కూడా గ్రామ సభలకు సంబంధించిన పంచాయతీ ఎట్లున్నదో కూడా మనం చూస్తాం. ఒక్కొక్క గ్రామానికి సంబంధించి ఒక్కొక్క ఎపిసోడ్ కూడా చూద్దాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో జరుగుతున్న ఎపిసోడ్లలో ఇక్కడ ఇగో రైతులు ఎట్లా ప్రశ్నిస్తున్నారో చూడురి. ఒక్కొక్క గ్రామానికి సంబంధించి ఒక్కొక్క రైతు ఇది ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి ఇనురి.
సార్ ఇప్పుడు నిన్న ఏవో సార్ వచ్చింది సార్, వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటాను, భూములు ఎంక్వైరీ చేసుకుంటాను సార్. ఇప్పుడు ఏమన్నారంటే తండ్రి నుంచి కొడుకు అట్లా చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు స్లాట్లు, అవి మాత్రం పడాయని చెప్పిండు. ఎందుకు పడే సార్ అని అంటే వాళ్ళకి మాకు గైడెన్స్ రాలేదు, అవి ఇప్పుడు పడే, అవి ఎప్పుడు పడే తెలియదు అని చెప్పిండు. నిన్న ఏవో సారే చెప్పిండు అవి పడేయాలి. ఎందుకంటే ఇప్పుడు రైతు బంధు పడేటప్పుడు వాళ్ళతో పాటు అందరికీ పడాలి, వీళ్ళకి కూడా పడాలి. ఇప్పుడు తండ్రి కన్నా పడాలి, లేకపోతే కొడుకు కన్నా పడాలి. నేను అనేది అది. ఎందుకంటే కోల్పోతారు కదా సార్. అట్లా ఎంతో మంది చేయించుకున్నారు, 20-30 మంది చేయించుకున్నారు అట్లా. ఇప్పుడు ఎవరు ప్రశ్నించకపోతే ఆమె కదా సార్. ఇప్పుడు 2 లక్షలు పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళ మాత్రం బాధ లేదా సార్? మేము చెప్తాం వాళ్ళ మాత్రం బాధ లేదా? ఎవరైతే సార్ దానికి పడలే కదా అది.
ఇంటికి వచ్చి సర్వే చేసి భూములు ఉన్నాయా లేవా అని చూసుకొని, పనికి పోతున్నారా పోతలేదా చూసుకొని అని మీరు సర్వే చేసి ఇవ్వండి దయచేసి, అంతే. లేకపోతే మీరు ఏడో కూర్చొని ఆఫీసులో కూర్చొని చేస్తే ఇక్కడ ధర్నాలు అయితే చేస్తాం. ఆఫీస్.
45 సంవత్సరాలు నా పెళ్ళి కానించి నా కప్పుడు కానించి నా మూడు పెట్టి నేను గుడివాడనే ఉంటాను. 40 ఏళ్ళ ముచ్చుకొని ఇల్లు వస్తుంది, చోటు వస్తుంది, ఇల్లు వస్తుంది, ఏది రాలే. ఏది రాక ఇప్పుడు రేకులు కలిగి కొనుక్కొని ఏదో వారు గోడకేసుకొని ఉంటాను. మరి నాకు ఇల్లు అన్న రావాలిగా, చోటుకి పోతే అల్లన్న ఇల్లు కట్టుకుంటా. మొగుడు వద్దులేదు దానికి ఇల్లు కూడా రాలేదు.
సో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్కు సంబంధించి పూర్తిగా కూడా మీరందరూ కూడా ఆలోచించండి. గ్రామ సభలకు సంబంధించి పూర్తిగా జరిగే ఎపిసోడ్ ఏంటి అంటే ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా రేపు ఉదయంతో పాటు మధ్యాహ్నం సాయంత్రం కూడా ఈ కార్యక్రమం ప్రతిరోజు ఉంటుంది. నేనేమంటున్నానంటే ప్రజా సమస్యల మీద 9908572666 అనే నెంబర్కి కాల్ చేయండి. ఈ గ్రామ సభల పంచాయతీ ఏంటి, గ్రామ సభలకు సంబంధించి ఏం జరుగుతుంది, దాంతోపాటు నల్గొండలో ఆ మాజీ ఎమ్మెల్యే మీద దాడికి సంబంధించిన సంఘటన కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం.